Hi hello friends, welcome back my channel. నా పేరు నరేష్, నేను గల్ఫ్లో ఉంటాను. అయితే చాలామంది ఇన్స్టాలో అడిగే క్వశ్చన్ ఏంటంటే, కువైట్కి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది? వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీరు అసలు ఏ వీసా పర్పస్ మీద వస్తున్నారు అన్నది మాత్రం మీకు తెలియాలి. అయితే నేను మీకు కొన్ని కొన్ని విషయాల గురించి చెప్తాను, దీని ద్వారా మీకు కొంచెం అవగాహన వస్తుంది. మీరు వచ్చేది ఏంటి వీసా? కాజీంకి వస్తున్నారా, సూన్ వీసాకి వస్తున్నారా? సూన్ వీసాలో చాలా ఉంటాయి, సూన్ వీసాలు మళ్ళీ కంపెనీ వీసాలు ఉంటాయి. దేంట్లో వస్తున్నారో చెప్తే దాన్ని బట్టి మేము సమాధానం చెప్పగలుగుతాం. ఎవరైనా సరే మీకు సూన్ వీసాలో మ్యాక్సిమం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి రావడానికి. కంపెనీ పర్పస్ అయితే కంపెనీ వాడు పెట్టుకుంటాడు పెట్టుబడి. చాలా కొంచెం కొంతమంది అయితే కంపెనీ వాళ్ళు పెట్టుకుంటారు, కొంతమంది కంపెనీ వాళ్ళు పెట్టుకుని వచ్చిన తర్వాత జీతం కట్ చేసుకోవడం ఇటువంటి జరుగుతూ ఉంటుంది. వాటి గురించి నాకు పెద్దగా అవగాహన లేదు కాబట్టి నేను వేరే విషయాల గురించి చెప్తాను. ఇప్పుడు నేను వచ్చింది అయితే కాజీ వీసా. కాజీ వీసాకి వచ్చి మనకి ఇక్కడ ఈ స్పాన్సర్ ఉంటాడు కదా, మనకి ఎవరినైతే మనిషి కావాలని చెప్తాడో అతనికి ఎంత ఖర్చు అవుతుందంటే ఇక్కడ డబ్బులు వచ్చి 20 నుండి 30 దినార్లు అవుతాయి. ఓకే, 20 దినార్లు 30 దినార్లు అవుతుంది. దీనార్ వచ్చి మన ఇంటి డబ్బు 270 రూపాయల నుండి 265 రూపాయల లోపు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకునే ఎంత ఖర్చు అవుతుంది. ఆ డబ్బులకి మన సంబంధం ఏం లేదు. ఆడే మొత్తం స్పాన్సర్ ఎవరైతే కావాలనుకుంటున్నాడో ఈ దేశ పౌరుడు. ఈ కాజీ వీసా ఎవరి మట్ట వాళ్ళు తీయడానికి ఉండదు, ఈ దేశం సంబంధించిన వాళ్ళు తీయాలి. ఇప్పుడు చాలామంది నన్ను ఏమడుగుతారంటే, అన్న వీసా ఉందన్నా నేను వస్తానన్నా, అది నా చేతుల్లో ఉండదు. ఇక్కడ ఎవరైనా అడిగితే అప్పుడు మీకు చెప్తాను అటు నేను. ఓకే, అలాగే కొంతమంది తీసాను నేను. అలానే ఎవరన్నా మాకు తెలిసిన వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ మనకి ఫ్రెండ్స్ ఉంటారు కదా వీళ్ళు కానీ, ఎవరన్నా ఏమని చెప్తారంటే, అన్న ఇలాగ మా కోయిటోళ్ళ ఇంట్లో డ్రైవర్ కావాలంట, లేకపోతే మా కోయిటోళ్ళ చుట్టాల ఇంట్లో డ్రైవర్ కావాలంట, లేకపోతే కుకింగ్ మనిషి కావాలంట, లేకపోతే క్లీనింగ్ మనిషి కావాలంట అని అడుగుతారు. అలా అడిగినప్పుడు మేము తీస్తామంట. అలాగే కొంతమందిని రప్పించి నేను. అయితే ఆ విషయం పక్కన పెడితే కాజీ వీసా విషయం కోసం చెప్తున్నాను. కాజీ వీసాకి అరబియన్కి స్పాన్సర్కి 20 నుండి 30 దినాలు ఖర్చు అవుతాయి. అయితే అది మనకు ఫ్రీగా పంపిస్తాడు ఆ వీసాని. మనకైతే ఏం ఖర్చు, దాని నిమిత్తం అయితే మన దగ్గర ఏం డబ్బులు తీసుకోరు, ఎవరైనా సరే తీసుకోరు. కొంతమంది ఒకవేళ మీకు నచ్చి లేకపోతే ఈ వీసా తీసాడు కదా అని కొంతమంది డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటారు, తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఆ విషయాన్ని పక్కన పెడితే మనకు ఆ వీసా ఇంటికి వచ్చిన తర్వాత మనకు అయ్యే ఖర్చు వచ్చి ఇంటి దగ్గర మెడికల్కి ఇప్పుడైతే ఎంత అవుతుందో తెలియదు కాబట్టి నేను మీకు రౌండ్ ఫిగర్గా ఎంత అవుతుందో చెప్తాను. మెడికల్ ఒకటి, స్టాంపింగ్ ఒకటి, పీసీసీ ఒకటి ఉంటుంది, తర్వాత ఒకటి టికెట్, ఇవన్నిటిని కలిపి మొత్తం 60 నుండి 70 80 వేలు లోపు అవ్వచ్చు. నేను వచ్చినప్పుడు అయితే 45,000 50,000 అయింది. అని నేను వచ్చింది 10 సంవత్సరాల క్రితం కాబట్టి. ఓకే, కాజీ వీసాకి 60 నుండి 70 80 వేలు లోపు అవుతాయి. కానీ మీకు కాజీ వీసా నెంబర్ వచ్చి 20 ఉంటుంది. ఇలాగే వీసాలకి ప్రతి దానికి కూడా నెంబర్ అంటూ ఒకటి ఉంటుంది. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఆ నెంబర్ బట్టి మీకు క్వాలిటీ పెరుగుతుంది, వాల్యూ పెరుగుతుంది ఉంటుంది. ఇప్పుడు కాజీ వాళ్ళకైతే 20 ఉంటుంది, సూన్ అయితే వేరే నెంబర్ మారుతుంది. అందులో కూడా సూన్లో కూడా నెంబర్లు ఉంటాయి. దాన్ని బట్టి నేను అదే చెప్తాను మీకు. ఆ సూన్లో మీరు ఏ నెంబర్కి రావాలనుకుంటున్నారు ఏంటి అనేది చెప్తే దాన్ని బట్టి ఇంత మ్యాక్సిమం ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పగలమాట ఎవరైనా సరే. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అయితే మీకు ఇంటి దగ్గర కాజీ మీజాకి రావడానికి 70 నుండి 80 వేలు లోపు అవుతుంది. కొంచెం 5,000 10,000 అటు ఇటుగా చెప్తున్నాను మీకు. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఇక్కడ మెడికల్ ఉంటాయి. ఒకవేళ మీ డ్రైవింగ్ కేటగిరీ అయితే ఇక్కడ మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ తీసుకెళ్ళి డ్రైవింగ్ లైసెన్స్, ట్రయల్స్ ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి. వీటన్నిటికి కూడా మన దగ్గర ఒక రూపాయి ఏమి ఖర్చు ఉండదు ఇంకా. ఓకే, ఇదండి విషయం. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రెండు నెలలు 3 నెలలు అయిన తర్వాత మీకు అన్నీ అర్థమవుతాయి. కానీ మీకు కాజీ మీజాకి రావడానికైతే అయ్యే ఖర్చు 70 నుండి 80 వేలు అటు ఇటుగా అవుతుంది. అయితే మీరు ఏ వీసా మీద రావాలనుకుంటున్నారో కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను చెప్తాను ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు గల్ఫ్ విషయాల గురించి ఏదైనా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Okay, thank you, bye bye.